Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, బంగారం కొనుగోలు చేయాలని భావించే ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, వరుసగా బంగారం ధరల పెరుగుదల కొనసాగుతుంది. ఇప్పటికే డెబ్బై వేల మార్కులు అయితే బంగారం ధర దాటడం జరిగింది. తాజాగా ఈరోజు కూడా బంగారం ధరలు పెరుగుదల అయితే నమోదు చేశాయి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై రెండు వేల ఆరు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై నూట పది రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనభై ఎనిమిది రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి ఎనభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు పెరుగుదల నమోదు చేయగా వెండి మాత్రం నిలకడగా కొనసాగుతూ ఉంది.